అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. లేసదన్నా లేచిరా టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం. పడిపోతే అన్న టీ షర్ట్ బాగుంది అనుకుంటారా, ఏక్ నెంబర్. ఓకే, వీడియోగా వెళ్దాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. ఓ మనం నిన్న మొన్న పెట్టినాం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి నుండి WagonR. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ వేములవాడ నుండి వచ్చి తీసేస్తున్నారు. సోడా అయిపోయింది, కంగ్రాలేషన్. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti WagonR LXI model 2006, 2026 10వ నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car. 85,000 kilometers reading జరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉన్నాయి, రెండు వర్కింగ్ ఉన్నాయి. టోటల్ కంపెనీ పెయింట్ ఉంది, ఇంత డెంట్ కూడా లేదంటున్నారు. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఆగవే బాబాయ్, అమ్మ పొద్దుగా పొద్దుగా ఎవరో హారనో గీరనో కోడో మేకో ఏదో కూడా దూరుతాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ మీద 16+ మైలేజ్ వస్తుంది. ఎల్పీ మీద ఒక్క సిలిండర్ వచ్చేసి 280 300 వస్తుందని చెప్తున్నారు. బట్ దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 90 అన్నారు, ఫైనల్గా 80 అన్నారు. మనమైతే 78,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 78,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బట్ పోతే 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో చాలా బెస్ట్ ప్రైస్ అన్న, ఆలోచించాల్సిన అవసరం లేదు. స్లైట్లీ అంటే కొంచెం తగ్గుద్ది. ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501377 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, good morning.
Maruti WagonR LXI model 2006, petrol plus LPG, company approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car.
85,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. బట్ పోతే 2006, 2026 10వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Recently 2 days back insurance కూడా చేయించినారు. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది ఇంజన్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా వేసినారు. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. 1 year insurance recently 2 days back చేసినారు. 2006, 2026 10వ నెల వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఇంత డెంట్ కూడా లేదు, టోటల్ కంపెనీ పెయింట్ పై ఉంది. చిన్న డెంట్స్ కూడా లేవంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 78,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 78,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడ్ చేస్తుంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కొడలు అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదవనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి నిజామాబాద్. కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లాగే ఉన్నాయి. Good morning, good morning, good morning.